Welcome to Ekashila news. Congress ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ ప్రక్రియ ప్రారంభం సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ గురువారం వరంగల్ జిల్లా సహకార కేంద్రం బ్యాంక్ ఆవరణంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి టపాకాయలు కాల్చి స్వీట్లు పంచుకున్నారు తెలంగాణ రాష్ట్ర cooperative apex bank chairman Marneni Ravinder.
Congress ప్రభుత్వం రైతుకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ ప్రక్రియ ప్రారంభం సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ గురువారం వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ఆవరణంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి టపాకాయలు కాల్చి స్వీట్లు పంచుకున్నారు. సందర్భంగా cooperative apex bank chairman Mareni Ravinderrao మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా 6 గ్యారంటీలను అమలు చేస్తామని సోనియమ్మ ఆశీస్సులతో రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 నాటికి రైతులకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల్లో సందర్భంగా ప్రజలకు, రైతులకు చెప్పారన్నారు. అందులో భాగంగా నేటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ ప్రక్రియ ప్రారంభం కానుందన్నారు. మొదటి విడతగా రైతులకు లక్షలోపు రుణమాఫీ జరుగుతోందని చెప్పారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే 57,129 మంది రైతులకు 249 కోట్ల 61 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతోందని తెలిపారు. రుణమాఫీ ప్రక్రియ ప్రారంభించే సందర్భంగా రైతులు సంతోషాలతో సంబరాలు జరుపుకుంటున్నారని తెలిపారు. కార్యక్రమంలో డీసీసీబీ డైరెక్టర్లు, ప్యాక్స్ చైర్మన్లు, డైరెక్టర్లు, బ్యాంకు ఉద్యోగులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైట్.
బొల్లికుంట వరంగల్, బొల్లు ఎల్లయ్య.
సార్ నమస్కారం సార్. మీరు మంచి కార్యక్రమం చేస్తున్నారు సార్.
నమస్తే ఎల్లయ్య.
ఈ కార్యక్రమంతో చాలా మంది రైతులలో మంచి ఆనందం వెళ్తుంది సార్. మీరు మంచి రైతులు చాలా మంది చాలా గొప్పగా ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అంటే అది దేశ చరిత్ర ఒక పండుగ వాతావరణంగా కనిపిస్తున్నది సార్. Thank you sir.
అదే
ఇది మంచి కార్యక్రమం సార్.
ఎల్లయ్య, ఈ రైతు రుణమాఫీ డిక్లరేషన్ వరంగల్ డిక్లరేషన్ పేరు మీద వరంగల్లోనే చేసినాం, నీకు తెలుసా?
తెలుసు సార్. ఆ రోజు మన ఇక్కడ ఆర్ట్స్ కాలేజీలో మన అక్కడ ఆర్ట్స్ కాలేజీలో మన సోనియా గాంధీ గారు మన రాహుల్ గాంధీ గారి సమక్షంలో మరి ఒక మాట ఇచ్చిళ్ళు.
ఆర్ట్స్ కాలేజ్లో.
ఆ మాట ప్రకారం మీరు ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకున్నారు. రాబోయే రోజుల్లో మన రాహుల్ గాంధీ గారిని పిఎం చేయడమే మా రైతుల కర్తవ్యం సార్.
సహకార కేంద్ర బ్యాంకు ఆధ్వర్యంలో ఉన్నటువంటి మా డైరెక్టర్లు, సహకార సంఘ చైర్మన్లు, రైతులు, ఉద్యోగులు అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి రాష్ట్ర సహకార కేంద్ర బ్యాంక్ అధ్యక్షునిగా కూడా ఈ రాష్ట్రంలో మరి ఒక సహకార రంగం ద్వారానే 5,300 కోట్లు మరి రుణమాఫీ జరగబోతున్నది. మరి 7,60,000 మంది రైతులకు రుణమాఫీ జరగబోతున్నది. ఇలా వరంగల్ జిల్లాలో కూడా 525 కోట్ల రూపాయలు రుణమాఫీ జరగబోతున్నది. 78,78,000 మందికి రుణమాఫీ రైతులకు జరగబోతున్నది. గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వాలు 3 విడతలు 4 విడతలు ఇవ్వడం వల్ల మరి మితికి మితి పెరిగి ఆ మితిల కిందనే సరిపోయింది తప్ప రుణ విముక్తుడు కాలేకపోయిండు. ఇవాళ స్వచ్ఛందంగా రుణ విముక్తుని చేసి ఇవాళ 1,00,000 రూపాయల వరకు ఈ రోజున చేస్తున్నారు. మళ్ళీ తిరిగి త్వరలో మరి ఆగస్టు 15 వరకు ఉన్నటువంటి డెడ్ లైన్ కంటే ముందే మరి 1,00,000 రూపాయలు ఇచ్చి తిరిగి 2 లక్షల రూపాయల వరకు కూడా ఇచ్చి మాట నిలుపుకునే విధంగా రూపకల్పన చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా రైతులందరి పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు, మరి ఇది పోతుంది, అది పోతుంది, ఈ కార్డు చూస్తారు, ఆ కార్డు చూస్తారు, మరి ఏదైతుందో IT కట్టినటువంటి వాళ్ళని చూస్తారు అన్నారు. IT కట్టి వేలాది ఎకరాలు సంపాదించుకొని వేలాది మరి కోట్ల రూపాయల వ్యాపారం చేస్తూ వ్యవసాయ భూములను చూపించి IT తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకు తప్పుతుందేమో. కానీ మరి ఈ సామాన్య రైతులు, మధ్యతరగతి సామాన్య రైతులు, చిన్న కుటుంబాల రైతులు మరి తీసుకున్నటువంటి క్రాప్ లోన్లు మా బ్యాంకులో మొత్తంగా కూడా 2 లక్షలకు పైబడ్డ రుణాలే లేవు. దాదాపు 7,60,000 మంది రైతులు, మరి వీళ్ళందరూ కూడా మాఫీ అవుతుంది. ఈ అన్నకి విమర్శాత్మకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. కావాలని చేస్తున్న విమర్శలను తిప్పికొడదాం. రైతులు కూడా నమ్మిర్రు, రైతులకు నమ్మకాన్ని కలిగించారు. ఇదే వరంగల్ డిక్లరేషన్ ఇచ్చినటువంటి మాట నిలుపుకున్నటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఇతర ముఖ్యమంత్రులు, మంత్రులు, మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మా జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా పాలక వర్గం, మా సొసైటీ చైర్మన్లు, మా రైతు ప్రతినిధులు, మా రైతులు అందరూ కూడా ఇలా సంతోషంగా ఊరు ఊరా, వాడ వాడలా, మండల కేంద్రాల్లో, రైతు కేంద్రాల్లో మరి సంబరాలు చేసుకుంటూ సంతోషంగా ముందుకు వస్తున్న విషయాన్ని చూస్తే మీకు అర్థమవుతున్నది. ఈ సంతోషాన్ని ఎన్నడూ కూడా స్వీకరించలేదు, ఎన్నడూ కూడా పొందలేదు. కాబట్టి ఇదే నిలుపుకున్నటువంటి ప్రభుత్వం మరోసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు వరంగల్ జిల్లా పక్షాన తెలియజేస్తున్నాం.